నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా. నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా. మనమెంతో శ్రమిస్తాము లౌకిక జీవనంలో, ఆశ్రయిస్తాము ఎందరినో ఉన్నత స్థానం కొరకు. ఆ స్థానాలన్నీ అశాశ్వతం, అవిచ్చేవాడు అస్వతంత్రుడు, శాశ్వతుడు స్వతంత్రుడు గురువేనని నమ్మితే దేవా, నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్య. నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్య. నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్య. నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్య. మంచి ఆలోచనల అలవాటులో జీవితం ఆనందంగా ఉంటుంది. మంచి ఆలోచనలు మనసు కూడా ఆనందంగా ఉంటుంది. మనిషిలో ఆశ ఉండొచ్చు, కానీ దురాశ ఉండకూడదు. స్వార్థం మితిమీరితే జీవిత పతనమేనన్న గురుదేవా, నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్య. నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్య.
నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా. నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా. చెప్పుడు మాటలు చెదలు లాంటివి, చెప్పేవాడు బాగానే ఉంటాడు, కానీ అవి విని నిజమనుకొని నమ్మేవాడు చెడిపోతాడు. మనం చేసే పని ఎంతమందికి ఉపయోగపడిందన్నదే ముఖ్యం. వినయం విధేయతలు ఉంటేనే జీవితంలో పైకి రాగలరన్న దేవా, నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా. నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా. నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా. నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా. వయసు పెరిగే కొద్దీ జ్ఞానం పెంచుకోవాలి తప్ప అహంకారంతో ఎవరిని చులకన చేసి మాట్లాడరాదు. మనిషికి అలంకారము ఎదుట వారిని గౌరవించడమని, చేసిన సాయం చెప్పుకోరాదని, పొందిన సాయం మర్చిపోకూడదన్న దేవా, నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా.
నీ దర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా. నీ దర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా. నీ దర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా. సత్సంగం భక్తి కోసము కాలక్షేపం కోసమో కాదని అజ్ఞానాంధకార భ్రమల నుండి స్వేచ్ఛగా విముక్తులై దైవానికి చేరువ కావడానికది ఒక సాధనమని భగవంతుని పూజించుటకు ధనం అవసరం లేదన్న దేవా, నీ దర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా. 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 గెలుపును సాధించాలంటే ప్రయత్నము శ్రమతో చేయాలని, తాళం తెరవడానికి తాళం చెవి ఎంత ముఖ్యమో గెలుపుకు శ్రమ పట్టుదల ప్రయత్నం సాధన అంతే ముఖ్యమని, ఎంత కష్టపడినా ఇంకా కష్టపడము నేర్చుకోమని చెప్పిన గురుదేవా, నీ దర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా.
నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా. నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా. నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా. వ్యాపారమా కుటుంబమా అనే ద్వంద్వాలోచనలు పక్కన పెట్టి అనవసర విషయాలను విడిచి కాలగమనానికి తగ్గట్టుగా సమయానుకూలంగా నిరంతర సాధనతో గమ్యము చేరగలవని గెలుపు తలుపు తెరచు మార్గము తెలియునని చెప్పిన గురుదేవా, నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా. నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా. నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా. నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా. గౌరీదేవి చేసెను తపస్సు పరమశివుడిని పతిగా పొందుటకు భగీరథుడు చేసెను తపస్సు. గంగను భువికి తెచ్చుటకు అర్జునుడు చేసెను తపస్సు. పాశుపతాస్త్రాన్ని పొందుటకు మనిషి స్వప్రయత్నంతో సాధించగలడని గలడని చెప్పిన గురుదేవా, నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా. నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా. నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా. నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా. మృత్యువును జయించెను మార్కండేయుడు, తపము చేసి రామనామ జపంతో మారుతి లంఘించే సాగరము. నరనారాయణులు సైతం తపస్సు ఆచరించారు. సాధనతో కార్యములు సాధించవచ్చునని చెప్పిన గురుదేవా, నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా. నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా. నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా. నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా. తపస్సు అనుకున్నది సాధించే వరకు మనసు చేసే ప్రయత్నం, మనసును సామాన్య స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకు వెళ్ళడమే తపస్సు. ఒక వస్తువుపై మనసును నిలకడగా ఉంచగలిగితే అది ధారణ. మనసు.
నిలువరించగలిగితే అది ధ్యానము అని చెప్పిన దేవా, నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా. నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా. నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా. నీ దర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా. మన దగ్గర ఉన్న దాంతోనే ప్రశాంతముగా ఉండమని ఇతరుల వస్తువులు వినియోగించి అశాంతి చెందవద్దని అనవసర భారాన్ని పెంచుకొని ఇక్కట్లు పడవద్దని తన భక్తుల హితము కోరి రక్షణ చేయు గురుదేవా, నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా. నీదర్శనమిచ్చి కరుణ చూపుమా సాయిరామయ్యా.